And welcome back to my channel YMC Adventures. చాలా గ్యాప్ వచ్చేసింది అనుకుంటున్నారు కదా? అవునండి, వీడియో తీసేదానికి టైం దొరకట్లేదు, చాలా బిజీ షెడ్యూల్స్. మేమే వీడియో తీసుకోవాలి, మేమే ఎడిటింగ్ చేయాలి, టైమే దొరకట్లేదు. So we're back again, let hope so. Okay, ఈరోజు మా మ్యాన్ కోడలు birthday. మ్యాన్ కోడలు అంటే యశ్వంత్ కూతురు కాదండి, ఇంకా తనకు పెళ్ళి అవ్వలేదు. మాకు ఇంకో తమ్ముడు ఉన్నాడు, మా పిన్నమ్మ కొడుకు, ఒక కూతురు ఉంది. సో తనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది. సో తన ఫస్ట్ birthday, ఈరోజు ఫస్ట్ birthday సెలబ్రేషన్ తను హోటల్లో పెట్టాడు. సో ఈరోజు అక్కడనే మాకు డిన్నర్ అంతా ఉంది, నైట్ అంతా మేము ఆడే ఉన్నాము. సో ఈరోజు సెలబ్రేట్ ఎలా చేస్తామో జస్ట్ చూద్దాము. ఓకే అండి, మేము రెడీ అవ్వాలి ఇంకా. సో ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. నాకు టైం ఇచ్చినారు 7:38 వరకు హోటల్ దాకా రీచ్ అవ్వాలి. సో అక్కడ కలవాలండి. చలో బాయ్ అండి, అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే అండి వచ్చినాడు లాస్ట్ మూమెంట్లో.
హాయ్ అండి.
అన్ని వీడియో నేను చేస్తా ఉండాలి, ఇతను వచ్చి మధ్యలో జాయిన్ అవుతాడు, ఏమీ చేయడు. ఆఖరికి అన్నీ నేనే చేస్తా ఉండాలి. సరే అండి, కలుద్దాము. అండ్ తప్పకుండా చెప్పండి ఎలా ఉంది వీడియో. అండ్ చాలా షార్ట్ వీడియో అనుకుంటాను. So please like, share and subscribe అని మీకు నచ్చినట్లయితే కమెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్.
సరే అండి, అక్కడ కలుద్దాం. బాయ్.
जन्मदिनमिदम् अयि प्रियसखे, जन्मदिनमिदम् अयि प्रियसखे, शन्तनोतु ते सर्वदा मुदम्।
आगे नहीं आता, आगे नहीं आता तो कौन गाएगा? चलो स्टार्ट करो, हम बोलते। चलो स्टार्ट करो। अरे day to you, happy birthday to you, happy birthday dear Jashu, happy birthday to you, may God bless you dear, may God bless you dear. You are so shy. Jashu, पीछे हाँ।
Disconnected.
ए jashu.
ఏ jashu, jashu. ఓకే అండి, ఇదే మా ఈరోజు మా జశ్రిత మా కోడలు birthday సెలబ్రేషన్. birthday సెలబ్రేషన్ బాగానే జరిగింది. ఆల్మోస్ట్ డిన్నర్ అయిపోయింది మాకు ఈరోజు. ఎంత అవుతుంది టైము? 10:30, 11 అవుతుందండి. చాలా లేట్ అయిపోయింది, డిన్నర్ ఎక్కువ అయింది. సో ఇదే మా వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and comment. Okay, and కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye Jashu, say bye. Jashu say bye. Bye bye. Bye చెప్పేసండి మా కోడలు కూడా. బాయ్ అండి, కలుద్దాం నెక్స్ట్ టైం.